Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే బ్రెడ్ తోటి హల్వా చేసి చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. దానికోసం ముందు బ్రెడ్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని 2 టీ స్పూన్ల నెయ్యి వేసేసుకొని టేబుల్ టీ స్పూన్లు బాదం పప్పు జీడిపప్పు వేయించి పెట్టేసుకోవాలి పక్కన. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే బాండీలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా బ్రెడ్, ఆ ముక్కలు దాంట్లో వేసుకొని ఒకేసారి అన్నీ వేయకండి. కొంచెం వేగిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఇంకా కొంచెం వేపుకోండి. చూడండి, అలా తిప్పుతూనే ఉండాలి, అస్సలు తిప్పకుండా ఉండొద్దు. ఎందుకంటే అవి అడుగంటినట్టుగా అయిపోతాయి, మాడినట్టుగా. ఇది మీడియం మంట మీద ఇంకా చిన్న మంట మీద పెట్టుకుంటూ వేపుకోవాలి. పెద్ద మంట అస్సలు పెట్టొద్దు, అవి ఊరికే మాడిపోయినట్టు అయిపోతాయి. అదంతా పొడి పొడిలాగా అయిపోతాయి వేగేటప్పుడు. పొడి అయిపోయింది మొత్తం కలర్ మారిపోతే అదంతా వేగిపోయినట్టే. చూడండి, ఇంకా మిగిలిన ముక్కలు కూడా ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని వేయించేసుకోవాలి. ఆ పొడి మొత్తం కలర్ మారిపోయిందంటే వేగిపోయినట్టే అంతే. చూడండి, అది కూడా వేగిపోయిన తర్వాత ముందు వేపుకున్న ముక్కల్ని దాంట్లో వేసేసుకొని బాండీలోనే కొంచెము చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని కొద్దిగా పాలు పోసుకోవాలి. దీనికోసము సగం బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నాను నేను. నాకు పావు లీటర్ కంటే కొంచెం ఎక్కువగా పాలు పట్టాయి. చూడండి, అలా తిప్పుకుంటూ ఉండాలి. ఒకేసారి పోయొద్దండి పాలు. ఒకేసారి పోస్తే ఏంటంటే బ్రెడ్ అంతా ఒకేసారి పీల్ చేసుకొని అన్నిటికీ పట్టదు, అన్ని బ్రెడ్ ముక్కలకి. అందుకోసమనే కొంచెం కొంచెం పోసుకుంటూ దాన్ని తిప్పుకుంటూ ఉండాలి గరిటెతోటి. అలా తిప్పుకుంటూ కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే బ్రెడ్ అనేది మొత్తము మెత్తగా అయిపోద్ది, హల్వా లాగా తయారైద్ది. చూడండి, అలా పోసుకుంటూ తిప్పుతూ ఉండాలి. అలా అయిపోయిన తర్వాత మీకు చక్కెర సరిపోయిందా లేదా అనేది చూసుకోండి. అదంతా మెత్తబడిన తర్వాత మీకు చక్కెర కనుక సరిపోకపోతే మళ్ళీ పైనుంచి కొంచెం వేసుకోవచ్చు. చూడండి, అలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే ఆటోమేటిక్గా అదంతా మెత్తగా అయిపోయిద్ది, హల్వా లాగా తయారైద్ది. నేను పాలన్నీ పోసేసుకున్నాను. పావు కంటే కొంచెం ఎక్కువగా పట్టాయి పాలు నాకు. అలా తిప్పుకున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత చక్కెర చూసుకోండి. మీకు తీపి ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం తక్కువే వేసుకోండి. నాకు సరిపోదు అని చెప్పేసి నేను పైనుంచి ఇంకా కొంచెం వేసుకున్నాను. అది చూసి మీకు సరిపోయిద్ది అనుకుంటే చక్కెర వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత చక్కెర కరిగిపోయిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకొని అంతా తిప్పేసుకోవాలి. చూడండి, చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. పైనుంచి నెయ్యి వేసుకొని మొత్తం అదంతా కలిపేసుకోవాలి. ఆ హల్వాకి నెయ్యి చక్కెర అంతా పట్టేస్తుంది. పట్టిపోయిన తర్వాత నేను ఇంట్లో చేసుకున్న కోవా ఉందండి, నేను అందుకోసమని కోవా యాడ్ చేస్తున్నా. మీ దగ్గర కనుక కోవా లేకపోతే స్కిప్ చేసేయండి. వేసుకోకపోయినా కూడా టేస్ట్ ఏం మారదు. నా దగ్గర ఉంది కదా అని చెప్పేసి నేను కోవా వేసాను. మీ దగ్గర లేకపోతే వదిలేయండి. అది పచ్చి కోవా, నేను ఇంట్లో చేసుకున్నాను కదా, ఉంది కదా అని చెప్పేసి నేను వేసుకున్నాను అంతే. లేకపోతే ఇగ్నోర్ చేసేయండి. తర్వాత కోవా అంతా కరిగిపోయిన తర్వాత చూడండి, మొత్తం కరిగిపోయింది. పైనుంచి ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కలిపేసుకోవాలి మొత్తము. చూడండి, అలా కలిపేసుకుంటూ అంటే కొంచెం నెయ్యి వేసుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని తిప్పేసుకోవాలి. అది అయిపోయింది అని తెలియడానికి మాత్రం బాండిని వదిలేస్తుంది. బాండీకి హల్వా అనేది అసలు అంటుకోదు. అంటుకోకుండా హల్వా ఉంటే కనుక అది అయిపోయినట్టే హల్వా. చూడండి, అలా అంటుకోకుండా ఉంటే హల్వా అయిపోయినట్టే, బాండీకి అసలు అంటుకోదు అన్నట్టు అంతే. తర్వాత ఇలాచీ పౌడర్ కొంచెం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, అయిపోయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.